ఏపీ విశాఖ పీఠాధిపతి స్వరూపానంద సరస్వతిపై తీవ్ర విమర్శలు వెలువడుతున్నాయి. ఇక వైసీపీ సర్కార్, బీఆర్ఎస్ సర్కార్తో సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేసిన స్వరూపానంద ఇప్పుడు పొద్దుతిరుగుడు పువ్వుకు పోటీగా మారిపోయాడనే చెప్పవచ్చు. మొన్నటి వరకు ఏపీ జగన్ దిక్కు అన్న స్వరూపానంద తాజాగా బాబే ఆంధ్రాకు పెద్ద దిక్కు అంటున్నారు. తెలుగు రాష్ట్రాలలో ప్రభుత్వాలు మారడంతో హఠాత్తుగా మాట మార్చడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. వైసీపీ ప్రభుత్వాన్ని మాజీ సీఎం జగన్ కు నిత్యం ఆశీర్వచనాలు ఇచ్చిన స్వరూపానంద వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోవడంతో అకస్మాత్తుగా ప్రెస్ ముందుకు వచ్చారు. తనకు ఏ ప్రభుత్వంతోనూ విభేదాలు లేవని, ఏపీకి చంద్రబాబే పెద్ద దిక్కని అంటూ వ్యాఖ్యానించారు. దీంతో స్వరూపానంద పైన తీవ్ర స్థాయిలో విమర్శలు వెలువడుతున్నాయి. మొన్నటి వరకు రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ జగన్ను ఏ ఒక్కరోజు కూడా స్వామి స్వరూపానంద వారించలేదని, నియంత పోకడలకు తప్పు పట్టలేదని మండిపడుతున్నారు. ఇవాళ వైసీపీ అధికారం కోల్పోవడంతోనే కొత్త డ్రామాకు తెరతీశారని ఫైర్ అవుతున్నారు. స్వరూపానంద పైన తెలుగు రాష్ట్రంలో భూ ఆక్రమణల ఆరోపణలు ఉన్నాయి. తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వంద కోట్ల విలువైన ఆస్తులను కాజేశాడని, రెండెకరాల భూమిని కొట్టేశారని తెలుస్తోంది. అంతటితో ఆగకుండా వ్యాపారవేత్తలను సైతం స్వరూపానంద సరస్వతి ఆకర్షించారు. టీటీడీ పాలక మండలి సభ్యత్వం కోసం ఒక రియల్ ఎస్టేట్ సంస్థ యజమానితో ఇరవై కోట్ల లంచం తీసుకున్నారనే ఆరోపణలు సైతం ఉన్నాయి. గతంలో ఆంధ్రలో టీడీపీ హయాంలో టీటీడీ ఈవో నియామకం విషయంలో కూడా తలదూర్చారు. ఇక ఏ అధికారిని ఎక్కడ నియమించుకోవాలో, ఏ అధికారితో ఏం పని చేయించుకోవాలో పూర్తిగా సీఎం విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. అటువంటిది ప్రభుత్వ నిర్ణయం పైన స్వరూపానంద అభ్యంతరాలు చెప్పారు. ఆఖరికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై కోర్టుకు వెళ్తామని కూడా ప్రకటించారు. ఆనాడు ఈవోగా ఉత్తరాదికి చెందిన అశోక్ సింఘాల్ నియామకం చేపట్టడం పైన స్వామి స్వరూపానంద సరస్వతి అభ్యంతరం వ్యక్తం చేసి ఆఖరికి అబాసు పాలయ్యారు. ఇక తాజాగా ఇటీవలే స్వరూపానంద స్టేట్మెంట్ పైన బ్రాహ్మణ చైతన్య వేదిక మండిపడింది. ఇక స్వామీజీ ధోరణి చూస్తూ ఉంటే ఏ ఎండకా గొడుగు పట్టేలా మన దేశంలో ఊసర వెల్లులు కూడా స్వరూపానంద స్వామిని చూసి సిగ్గుపడేలా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసింది. విశాఖలో ఉన్న శారదాపీఠం ఒక నకిలీ పీఠం అని, ఆయన ఒక నకిలీ స్వామీజీ అని, గతంలో స్వామీజీ వేషం ఎత్తక ముందు కూడా స్వరూపానంద జగదాంబ థియేటర్లో బ్లాక్ టికెట్లను అమ్మేవాడని, మద్యం తాగి ఎక్కడ పడితే అక్కడ పడిపోయేవాడని, అతను చిన్నగా కాషాయం తొడుక్కొని ఆధ్యాత్మిక వ్యాపారం ప్రారంభించాడని ఆరోపించారు. విశాఖ పీఠం వదిలేసి హైదరాబాద్, ఋషికేశ్ ఎందుకు వెళ్తున్నారో చెప్పాలని, విశాఖ పీఠాధిపతి భూ అక్రమాలపైన ప్రభుత్వం సిట్టింగ్ జడ్జి ద్వారా విచారణ జరిపించి ఆ భూముల్ని తక్షణమే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, పీఠం పేరుతో నేరాలు ఘోరాలు చేసిన ఈ నకిలీ స్వాములోని తక్షణమే అరెస్టు చేయాలని బ్రాహ్మణ చైతన్య వేదిక డిమాండ్ చేసింది.
ఏదో కొత్తగా పోడుతున్నాను అనుకోవద్దు. అప్పుడు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా చంద్రబాబు గెలవాలని రాజమండ్రిలో చాలా పెద్ద సభలు పెట్టి సాధువులందరినీ పిలిచి మురళీమోహన్ గెలిపించడానికి సాయశక్తులా ప్రయత్నం చేశారు. అప్పుడు గెలవాలని గెలిచినప్పుడు నేనే స్టేట్మెంట్ ఇచ్చా, చంద్రబాబు గెలవడం చాలా సంతోషం. ఎవరితోటి మాకు విభేదాలు ఉండవు, మేము స్వాములం, పీఠాధిపతులం, ధర్మం కోసమే పోరాడతాం. కానీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది ఎవరికి భయపడి కాదు, వాస్తవాలు తెలుసుకోకుండా ఎవరెవరో కొత్తగా వచ్చిన వాళ్ళతో చేరి ఏదేదో తప్పుడు అభిప్రాయాలు వాళ్ళు చెబుతారని. ఎప్పుడూ స్వరూపానంద స్వామివారు ఒకలాగే ఉంటారు. చంద్రబాబు అంటే మాకు చాలా గౌరవం. రాజకీయ నాయకుల్లో ఆయనే ఇప్పుడు పెద్దవాడు. ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఆయన పరిపాలన కొనసాగాలి, అని కుటుంబం బాగుండాలి, అని పరిపూర్ణమైన ఆయుష్ భగవంతుడు ఇవ్వాలి. ఈసారైనా దేవాదాయ ధర్మాదాయ శాఖ టీటీడీ చాలా గొప్పగా పరిపాలన జరగాలి.
యా విజయ్, స్వరూపానంద రెండు రాష్ట్రాల్లో గత రెండు రాష్ట్ర ప్రభుత్వాలకి అత్యంత సన్నిహితుడుగా చెప్పుకున్న వ్యక్తి. అదే సందర్భంలో గత ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా స్వరూపానందకి అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తులు. ఈ మొత్తంలో ఈ సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకొని కొన్ని పైరవీలు చేశారంటూ స్వరూపానంద మీద ఆరోపణలు ఉన్నాయి. టీటీడీ సభ్యత్వం ఇప్పించడానికి డబ్బులు తీసుకున్న దగ్గర నుంచి పలు అంశాలు, పలు వివాదాలు ఉన్నాయి. ఒక పక్క భూ కబ్జాదారులకి అండగా నిలబడ్డారని, మరోపక్క ఒక మఠంలో వచ్చినటువంటి వారసత్వ వివాదాన్ని తనకు అనుగుణంగా మార్చుకునే ప్రయత్నం చేశారనే వరకు వివిధ అంశాల చుట్టూ వివిధ వివిధ అంశాల చుట్టూ తిరిగినటువంటి ఈ పర్టికులర్ వివాదం ఏదైతే ఉందో, ఈ వివాదం ఇప్పుడు మరో మలుపు తిరిగింది. గత ముఖ్యమంత్రి నేను చెప్పిన మాట వినలేదు, ఈ ముఖ్యమంత్రి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాగుతుంది అనేటటువంటి వ్యాఖ్యానం తీసుకుంటూ పొద్దుతిరుగు పువ్వులాగా తన వైఖరిని మార్చేసినటువంటి స్వరూపానంద వ్యాఖ్యలతోటి ఒక రాజకీయపరమైనటువంటి చర్చ మొదలైంది. అటు ఆధ్యాత్మిక సమాజంలో, ఇటు రాజ్య రాజకీయ సమాజంలో ఉన్నటువంటి చర్చకి మూల బిందువు స్వరూపానందం చెప్పక తప్పదు. స్వరూపానంద చుట్టూ తిరుగుతున్నటువంటి వివాదంలో భూ కబ్జాల ఆరోపణలు, వ్యక్తిగతంగా నిర్బంధించి కొంతమందిని బెదిరించారనేటువంటి ఆరోపణలు, అదే సందర్భంలో మీడియాలో పనిచేయటం కోసం ఒక టీం ఆయన కోసం పనిచేస్తుంది అనేటువంటి ఆరోపణలు, ఆ టీం నేతృత్వంలో వ్యక్తిగతంగా కొంతమందిని జర్నలిస్టులను బెదిరించారనేటటువంటి ఆరోపణలు, వీటన్నిటినీ పక్కన పెట్టి ఈ లాబీ మొత్తానికి కేంద్రంగా ఉన్నటువంటి స్వరూపానంద వ్యవహార శైలి చుట్టూ మరి ఖచ్చితంగా వివాదాలు అయితే ఉన్నాయి. ఈ వివాదాలు కొత్త కాకపోయినప్పటికీ ఈ అంశం తర్వాత తను వైఖరి మార్చుని చంద్రబాబు నాయకత్వంలో చంద్రబాబు పెద్ద దిక్కన్న తర్వాత ఈ వివాదం మరింత ముదిరింది. ఆయన ఏదో సానుకూల వాతావరణం వస్తుందని చెప్పి పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఇప్పుడు మరింత వివాదాలకు దారితీస్తుందని చెప్పక తప్పదు. అడుగడుగున ఆయనపై వస్తున్నటువంటి ఆరోపణల బాధితులు ఇప్పుడు ముందుకు వస్తున్నారు. ఇప్పటికే పలువురు బాధితులు మనల్ని కన్సల్ట్ చేశారు. మనం దానికి సంబంధించినటువంటి అంశాల మీద వరుసగా కథనాలు ఇస్తున్నాం. ఇప్పుడు మరింత మంది బాధితులు వస్తున్నారు. మరోసారి చెప్తున్నాం, బాధితులకి మేము అండగా ఉంటాం. బాధితులు మోస్తే మీ ఐడెంటిటీ బయట పెట్టకుండా మీరేదైతే ఇబ్బంది ఎదుర్కొన్నారో ఆ ఇబ్బందికి సంబంధించిన అంశాలని ముందుకు తీసుకొచ్చి ఖచ్చితంగా సమాజం ముందుంచుదాం, ప్రపంచం ముందుంచుదాం. ఆ ఆ ద్వారా తద్వారా వచ్చేటటువంటి సానుకూలమైనటువంటి ఫలితాన్ని మీకే ఇచ్చేస్తాం. ఒక పక్క ఇన్ని ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి, ఇన్ని నేరాలకి కేంద్ర బిందువు అయినటువంటి స్వరూపానంద ఖచ్చితంగా శిక్ష అర్హుడే. అందు అది ఆయనకున్నటువంటి రాజకీయ బంధాల్ని తెంచటంతో మొదలు పెడదాం. ప్రతి రాజకీయ పార్టీ ఆయన ఐసోలేట్ చేయాలి. అదే సందర్భంలో ఆయన కూడా ఆయన చుట్టూ తిరుగుతున్నటువంటి వివాదాలకి సమాధానం చెప్పాలి. దీనికోసం సాగుతున్నటువంటి ఈ స్ట్ర యాజిటేషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా స్వరూపానందాన్ని సమాజం ఎండగట్టాలి. స్వరూపానంద వైఖరిని, స్వరూపానంద చేసినటువంటి బ్రోకర్ పనులని, స్వరూపానంద యొక్క లాబీయింగ్ని, వీటన్నిటిని బయట పెట్టాల్సినటువంటి ఖచ్చితంగా సమాజంలో ప్రతి ఒక్కరిగా మన బాధ్యత. దానికి మేము ముందుంటాం. మేము దానికి సంబంధించినటువంటి ప్రతి అడుగులోనూ మీకు అండగా ఉంటాం. స్వరూపానంద మీద వస్తున్నటువంటి వివాదాల చుట్టూ దీనికి ఉన్నటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా రాజ్ న్యూస్ని సంప్రదించండి. మేము మీకు స్వరూపానంద చుట్టూ తిరుగుతున్నటువంటి వివాదాల గురించి మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా విజయ్. ఒక పక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తనకు అత్యంత సన్నిహితుడని, తన ఆత్మని ఆయన అధికారంలోకి తేవడం కోసం శారదాపీఠం అనేక పోరాటాలు చేసిందని, అనేక పూజలు చేసిందని, అనేక సమాజంలో అనేక రకమైనటువంటి భావాలను వెదజల్లిందని ఆయన స్వయంగా ఒప్పుకున్నటువంటి నేపథ్యంలో ఇక దాని గురించి ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా మాట్లాడుకోవటానికి ఏముంది, ఒకటైతే క్లియర్. అదే సందర్భంలో కేసీఆర్ కేసీఆర్ నాకు అంటే ఒక విషయం చెప్పాలి ఇక్కడ. ఎవరన్నా సాధారణ వ్యక్తులు భక్తి భావంతో వెళ్ళి కాళ్ళు దట్టు కాళ్ళకి దండం పెట్టాలనుకున్నా కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆయన దగ్గరికి రానివ్వరు. కానీ స్వరూపానంద మాత్రం ముఖ్యమంత్రికి ముద్దులు పెడతారు, ఇంకో ముఖ్యమంత్రిని కావులించుకుంటాడు. తద్వారా ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాల్లో జరగాల్సినటువంటి పనులు, పెండింగ్ బిల్లులు, రావాల్సినటువంటి ప్రాజెక్టులు, ప్రాజెక్టుల కాంట్రాక్టులు, వీటన్నిటినీ బ్రోకర్ చేయటానికి, బ్రోకర్ పని చేయటానికి తను ముఖ్యమంత్రులకి ప్రభుత్వాలకి సన్నిహితుడని చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తాడు. ఇది ఒక మొదటి అడుగు. ఆ తర్వాత ప్రతి అడుగడుగున ఆయన వ్యవహార శైలిలో గమనించాల్సింది ఏంటంటే ఇద్దరు ముఖ్యమంత్రులకి, ఇద్దరు రెండు రాష్ట్ర ప్రభుత్వాలకి ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఇది ఇట్లా ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ముఖ్యంగా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నడిచేటటువంటి వివిధ పనులకి ఆయన బ్రోకరింగ్ చేస్తాడనేటటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ కమిషనర్గా ఎవరన్నా రావాలంటే ఆయన ఆశీస్సులుంటే వస్తారు. వచ్చినటువంటి కమిషనర్ కూడా ఆయన వెళ్ళి దర్శనం చేసుకుని మార్గనిర్దేశనం అడుగుతారు. ఆయన చూపించినటువంటి మార్గంలోనే ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే కమిషనర్లు కూడా పనిచేస్తారు. అటువంటి స్వరూపానంద ఇప్పుడు వచ్చి దేవాదాయ శాఖ భ్రష్టు పట్టిపోయింది, దేవాదాయ శాఖను సంస్కరించాలి, దేవాదాయ శాఖ ప్యూర్గా ఉండాలి అని ప్రవచనాలు చెప్తున్నారు. ఇది ఒక హాస్యాస్పదంగా ఉంది. అదే సందర్భంలో టీటీడీలో ఆయన మెప్పు కోసం టీటీడీ తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ప్రస్తావించాలి. పరంపర ఉన్నటువంటి గురు పరంపర ఉన్నటువంటి పీఠాలకి మాత్రమే ఇచ్చే గౌరవాన్ని స్వయం ప్రకటిత ఈ పీఠాధిపతికి పీఠానికి ఇవ్వటం ఖచ్చితంగా టీటీడీ చేసిన తప్పుగానే భావించాలి. ఈ విషయంలో టీటీడీ ఇచ్చినటువంటి స్థలాన్ని, దానికి స్థలానికి సంబంధించిన అంశాన్ని హైకోర్టు నిలుపుదల చేసిన విషయం కూడా గమనించాలి. ఇక మరొక వివాదం, హృషికేశ్లో ఎవరో భక్తుడు స్వామివారికి భక్తితో ఇచ్చినటువంటి భూమిని సంబంధించి హృషికేశ్లో ఉన్నటువంటి భూమిని స్వ శారదాపీఠం అధిపతి అయినటువంటి స్వయం ప్రకటిత శారదాపీఠానికి స్వయం ప్రకటిత అధిపతి అయినటువంటి స్వరూపానంద కొట్టేయాలని చూస్తే దాన్ని సోషల్ మీడియా ఉద్యమం ద్వారా ఒక భారీగా జరిగినటువంటి క్యాంపెయిన్ ద్వారా నిలువరించినటువంటి పరిస్థితి ఉంది. ఆ నిలువరించడానికి దోహదపడినటువంటి వాళ్ళని ఆ క్యాంపెయిన్లో ఉన్నటువంటి నలుగురు ఐదుగురు నాతో సహా అందరినీ బెదిరించినటువంటి పరిస్థితి ఉంది. బెదిరించడంతో పాటు తాయిలాలు ఇవ్వడానికి ఆఫర్ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇటువంటి వ్యక్తిత్వం, ఇటువంటి నేచర్ ఉన్నటువంటి వ్యక్తి గురించి ఏం ఆలోచించాలి? ఖచ్చితంగా ఇది ఆ బ్రోకర్ స్వరూప్ అనే పేరు ఏదైతే నడుస్తోందో అది ఖచ్చితంగా ఆయనకి సూట్ అవుతుందని చెప్పక తప్పదు విజయ్.